పరీక్షల సీజన్, ఇండియన్ ప్రీమియర్ లీగ్ సార్వత్రిక ఎన్నికలు ఇలా అన్నీ ఒకేసారి రావడంతో థియేటర్లకు వెళ్లే జనమే కరువయ్యారు. మినిమం ఆక్యుపెన్సీ కూడా లేకపోవడంతో నష్టాలను తట్టుకోలేక సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడ్డాయి. పెద్ద సినిమాలు ఏవీ ఇప్పట్లో లేకపోవడం, చిన్న సినిమాలను చూసేందుకు ప్రేక్షకుడు ఆసక్తి చూపకపోవడం వల్ల నేటి నుండి నెల ఆఖరు వరకు థియేటర్లను స్వచ్ఛందంగా మూసివేయాలని థియేటర్స్ మేనేజ్మెంట్లు నిర్ణయించుకున్నాయి. దీంతో వేసవిలో ప్రేక్షకులతో కలకలలాడాల్సిన టాకీస్లు వెలవెలబోయాయి. సినిమా థియేటర్లు మూతబడ్డాయి. పెద్ద సినిమాలు లేకపోవడం, చిన్న చితకా సినిమాలకు ప్రేక్షకులు రాకపోవడంతో సింగిల్ స్క్రీన్ థియేటర్లను మూసివేశారు యజమానులు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా కరీంనగర్లోని సినిమా థియేటర్లు కూడా మూతపడ్డాయి.
సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, అయినా కానీ థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎలక్షన్స్ ప్రభావం ఒకటి, ఐపీఎల్ సీజన్ ఒకటి. గతంతో పోల్చుకుంటే చాలా థియేటర్లు బంద్లో ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే చాలా కనువిందుగా నడుస్తున్నాను, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. థియేటర్లన్నీ బంద్ చేసే పరిస్థితుల్లో ఉన్నాయి. చాలా కష్టంగా ఉంది. ఏదో అడపా దడపా నడిపిస్తున్నాను తప్ప ఏమి కూడా అంత ఆశాజనకంగా లేదు. చాలా కష్టంగా ఉంది. మా ఎగ్జిబిటర్స్ అందరికి చాలా కష్టంగా ఉంది సినిమా థియేటర్ నడపాలంటే. అన్ని థియేటర్ దాదాపుగా ఎక్కువ శాతం దాదాపు అన్నీ అయితే బందే ఉన్నాయి. మా సంఘం కూడా మా వారు అక్కడ హైదరాబాద్ నుంచి కూడా మాకు ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్ బంద్ చేయాలని చెప్పి. ఏదో ఒక థియేటర్ అట్లా నడుస్తున్నాయండి. వాటికల్లి అన్ని బంద్, టోటల్ బంద్ చేస్తున్నాయి.
కరీంనగర్లోని ఒకటో రెండో థియేటర్లు, ఏదో ఓ షో మినహా అన్ని టాకీసులు మూతబడ్డాయి. నగరంలోని ప్రతిమ, శివ, సాయికృష్ణ, మమత, తిరుమల, శ్రీనివాస్, వెంకటేశ్వర, తీరందాజ్ థియేటర్లు ప్రేక్షకులు లేక వెలవెలబోయాయి. అక్కడక్కడా కొందరు సినిమా చూసేందుకు వచ్చిన వారు థియేటర్లను మూసివేయడం చూసి వాపస్ వెళ్లిపోతున్నారు.
అయితే ఇంటికాడ టైం పాస్ అవుతలేదు కదా అని సినిమా చూస్తామంటే ఏ అసలు సినిమాలు లేవు, అన్ని బంద్ బంద్ సలసలగా ఉన్నాయి. <laughs> కొత్త సినిమాలు ఏం లేవు. దాదాపు 5-6 నెలలు చూడక అట్లా చూద్దామని వచ్చిన. ఇక అయితే ఏం లేవు. ఇక సపరేట్ మరి పోదాం పోతాం ఇంటికి. ఏం లేవు సినిమాలు, ఏమి ఉన్నాయి ఇవి కొత్త సినిమాలు ఏమున్నాయి, ఏమి లేవు. అన్నీ వాటి వాటి ఉన్నాయి. ఇక మంచి చూడవలసిన సినిమా ఉన్నది అనుకుంటే ఇది లేదు. కొత్త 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 సినిమాలు శుక్రవారం శుక్రవారం పడతాయి కదా, ఇలా శుక్రవారం కొత్త సినిమాలు ఏమైనా పడతాయేమంటే ఇక అది ఆ టాకీస్ కాంచి ఇక్కడ దాకా వచ్చింది.
థియేటర్ల మూసివేతకు అనేక కారణాలు ఉన్నాయని చెప్తున్నారు నిర్వాహకులు. పెరిగే రోజువారీ ఖర్చులు, నష్టాలను తగ్గించుకోవడానికి థియేటర్లను తాత్కాలికంగా ఆపడం తప్ప వేరే మార్గం కనిపించడం లేదని పలువురు వాపోతున్నారు. కొత్త వారితో తీసే చిత్రాలను, లో బడ్జెట్ సినిమాలను చూడడానికి ప్రేక్షకులు ఆసక్తి చూపకపోవడంతో సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కష్టాలు మొదలయ్యాయని పలువురు చెప్తున్నారు. ఇప్పటికే ఓటీటీల దెబ్బకు విలవిలలాడుతున్న సింగిల్ స్క్రీన్ థియేటర్లను ఈ పరిణామాలు మరింత నష్టాల్లోకి నెట్టివేశాయి.
గతంలో సమ్మర్ రాగానే, సమ్మర్ వెకేషన్స్ హాలిడేస్ రాగానే పిల్ల పాపలతో అందరూ ఒక పండుగ వాతావరణంలో సినిమాలు చూసేవాళ్ళండి. ఈ రోజుల్లో మొత్తం ఆ ఓటీటీ ఎఫెక్ట్ తోటి దాంతో మొత్తం రావటం బంద్ అయిపోయింది జనం. ఇప్పుడు ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇంకో విషయం ఏంటంటే సినిమా హీరోలు సినిమాలు తీయకుండా, షూటింగ్లో పాల్గొనకుండా అది చేయటం మూలాన ఎవ్రీ ఇయర్ కనీసం ఒక్కొక్క హీరో, పెద్ద హీరో 3-4 సినిమాలు వచ్చేవి. దాంతో సినిమాలు ఇప్పుడు అన్నిటికీ ఫీడింగ్ ఉండేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో 2 years 3 years Baahubali తర్వాత 2 years 3 years కానీ ఒక్కొక్క సినిమా రావట్లేదు. అది ఒక సినిమా 3 సంవత్సరాలు అట్లా పడుతూ ఉంది. దాంతో సినిమా ఇండస్ట్రీ బాగా ఎఫెక్ట్ అయిందండి. అసలు ఆడియన్స్ మొత్తం తగ్గిపోయినారు. 5% 10% లోపల సినిమాలు కూడా నడిపే పరిస్థితి ఉందండి. సో ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పచ్చు. సినిమాలు
బిగ్ స్క్రీన్స్ కూడా 2-3 స్క్రీన్లలో ఒకటే స్క్రీన్.
మల్టీప్లెక్స్లు కూడా చాలా స్క్రీన్లో పార్షియల్గానే రన్ చేయటం జరుగుతూ ఉంది. సింగిల్ స్క్రీన్లు అయితే చాలా కాలంలో వెరీ ఆఫెన్ క్లోజ్ చేయాల్సిన పరిస్థితులు ఉంటా ఉన్నాయి.
విద్యుత్, జీతాలు, యూఎస్ఓ ఛార్జీలు, జీఎస్టీ అన్నీ కలిపి ఎగ్జిబిటర్లకు తడిసి మోపెడవుతోంది. షోకు 10 మంది కూడా ప్రేక్షకులు రాని పరిస్థితులు ఉన్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద హీరోలు 2-3 ఏళ్లకు ఒక్క సినిమా చేయడం ఆక్యుపెన్సీ తగ్గడానికి ప్రధాన కారణమని, అభిమానుల కోసమన్నా టాప్ స్టార్స్ సంవత్సరానికి కనీసం ఒక్క సినిమా అన్నా చేయాలని పలువురు థియేటర్ల యజమానులు కోరుతున్నారు.
సినిమాలు వచ్చేసి ప్రస్తుతం పబ్లిక్ ఆక్యుపెన్సీ మొత్తం తగ్గిపోవడం వల్ల ఒకటి మెయిన్ రీజన్ అండి. అండ్ లాస్ట్ 4 మంత్స్గా తెలంగాణలో కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాలలో ఎలక్షన్ ప్రభావం చాలా వరకు ఉంది. ఎలక్షన్ ప్రభావం మీద అభిమానులందరూ ఎలక్షన్స్లో కానీ రాకుండా ఉంటారు అని చెప్పేసి అని సినిమాలు ఆపడం కూడా జరిగింది. చాలా వరకు వచ్చేసి మెయిన్ థియేటర్ యాజమాన్యం తరఫున వచ్చేసి మాట్లాడాల్సి వచ్చేస్తే మాత్రం సినిమాలు కంటెంట్ లేకపోవడం వల్ల పబ్లిక్ కూడా ఏమవుతుందంటే ఈ కంటెంట్ లేని సినిమా కూడా థియేటర్ వరకు వెళ్ళడం ఎందుకు, ఓటీటీ వరకు సినిమాలు కూడా థియేటర్ రిలీజ్ చేయడం ఒకటి మెయిన్ రీజన్ వచ్చేసి. అండ్ వచ్చే నెల 2 నెలలకు వచ్చే ఒక అడపదడప సినిమాకి వచ్చేసి రేట్లు పెంచడం ఒకటి. రేట్లు పెంచడం వల్ల పబ్లిక్ థియేటర్ రాలేకపోతున్నారు. ఓటీటీలో చూడొచ్చులే, 45 డేస్ తర్వాత వస్తుంది, ఈ సినిమాకు కూడా మనం డబ్బులు పెట్టి వెళ్ళడం అవసరమా అని చిన్నపాటి స్థాయి సినిమాకు కూడా వచ్చే రెండు నెలలకు 3 నెలలకు వచ్చే సినిమా పైనే డబ్బులు సంపాదించుకోవాలని థియేటర్ యాజమాన్యం అండ్ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు కూడా థియేటర్ రేట్స్ పెంచడం వల్ల, టికెట్స్ రేట్స్ పెంచడం వల్ల నార్మల్ పీపుల్ థియేటర్స్కి దూరం అవుతున్నారు. సమ్మర్ అంటేనే వచ్చేసి ఎంటర్టైన్మెంట్ సినిమాకి వెళ్ళాలని మొదట ఆలోచన కాస్త పబ్లిక్కి దూరం అయిపోతున్నారు. మెయిన్గా వచ్చేసి కంటెంట్ లేకపోవడం వల్ల చిన్న చిన్న సినిమాలకు వచ్చేసి, అండ్ మల్టీప్లెక్స్ వచ్చేసి మల్టీప్లెక్స్లో పబ్లిక్ని గ్యాదర్ చేయడానికి వాళ్ళు వచ్చి చిన్న చిన్న ఆఫరింగ్స్ ఇస్తున్నారు. టికెట్ పైన కాంబోస్ అని చెప్పేసి అని చెప్పేసి అని పబ్లిక్ కూడా గేమింగ్ జోన్స్ అని చెప్పేసి అని.